జై తెలంగాణ! కారు గుర్తుకే! జై తెలంగాణ! కారు గుర్తుకే! మన ఓటు! కారు గుర్తుకే! మన ఓటు!
మా ఆయన వచ్చిన సందులో మాకు ఇల్లు రాలే పట్ల సెట్ ఏం చేయాలో చూడు. ఇదివరకు ఇల్లు రాలే, పింఛన్ కూడా ఇంకా ఏం కాలే. మాకు కూడా ధైర్యం ఉన్నది అక్కడ చేయించుకునే వాళ్ళని ఆశ ఉంటుంది.
12వ వార్డులో ప్రచారంలో భాగంగా ఇంటింటికి ప్రచారం చేసుకున్నాం. మా అశోక్కు కారు గుర్తు ఓటేయాలని అందరం ఇంటింటికి తిరుగుతున్నాం. మంచి స్పందన ఉన్నది. ఏ గడపకు పోయినా అందరూ ఆశీర్వాదిస్తాం, ఆశీర్వాదిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు వెనకకి ఇచ్చిన గవర్నమెంట్ హామీలు ఏం చేయలేరు. ఆడపిల్లలకు అత్త కోడళ్ళకి ఇస్తామని ఏం చేయలేరు, రైతు బంధు ఇస్తామని ఏం చేయలేరు. కాబట్టి అందరూ మనసులో పెట్టుకుంటారు, ఏం చేయలేరు అని. కాబట్టి ఈసారి మేము టీఆర్ఎస్కు గెలిపిస్తాం, కారు గుర్తుకు వేస్తామని అందరూ చెప్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు మా గ్రామం తరపు నుంచి చెప్తున్నాం.
కొత్తగడి కొంపల్లి గ్రామ ప్రజలకు ముఖ్యంగా నా పాదాభివందనాలు. నేను 12వ వార్డు నుంచి కౌన్సిలర్గా కంటెస్ట్ చేస్తున్నాను బిఆర్ఎస్ పార్టీ తరఫున. అలాగే నేను ఈ ఊర్లో ఇంచుమించు నేను ఒక 10 రోజుల నుంచి నేను రోజు పొద్దున సాయంత్రం తిరుగుతున్నాను. మేజర్గా ఈ ఊర్లో చిన్న చిన్న ప్రాబ్లాలు అవి అందరూ తలా ఒక 10 రూపాయలు వేసుకుంటే కూడా ప్రాబ్లాలు సాల్వ్ అవుతుంది. ఎవరు చేసుకోలేరు. ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్ చేయలే, సర్పంచులు కూడా చేయలే. మెయిన్ సమస్య ఈ ఊర్లో ఒక్కటే ఉంది, వాటర్ ప్రాబ్లం. వాటరు అదే మోరీలకి వెళ్ళి వస్తుంది. నీళ్ళు, తాగే నీళ్ళు కూడా అదే మోరీలలో ఉన్నాయి. పైప్ లైన్లు ఎక్కడ పడితే అక్కడ లీక్ అవుతుంది, అది చూసుకోలే. ఇంటి చుట్టూ చిన్న చిన్న సందులు, ఎవరైనా చనిపోతే కూడా రోడ్డు మీదకి ఎత్తుకురావాలి, అది కూడా చాలా ప్రాబ్లం ఉంది. రోడ్లు లేవు, ఇంటి చుట్టూ డ్రైనేజీ లేదు, అండర్ డ్రైనేజీ లేదు ఈ ఊర్లో. మామూలు సమస్యలు ఇవి, కానీ ఎవరు తీర్చలేరు. ఒక్కసారి యువకులకు రాజకీయాలకి రావాలని అంటారు, కానీ అది పుస్తకాలకే పరిమితం అవుతుంది. ఒకసారి అవకాశం ఇస్తే నేను ఏందో అని నేను కూడా చూపిస్తా. మీరందరికీ తెలుపుతున్నాను, నాకు ఒకసారి అవకాశం ఇచ్చి యువతకు రాజకీయాల్లోకి ప్రవేశానికి కొరకై మీరు మీ ఓటుతోని నాకు సాయం చేయాలని కోరుకుంటున్నా. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎట్లా అంటే అది ఒంటెద్దు పోకడల ఊర్లో ఇచ్చిన దున్నపోతు లాంటిది. అది ఎట్లా పోతుంది అంటే దానికి నచ్చిన విధంగా పోతుంది. మీరు ఓటు అనే ఆయుధంతో దానికి ముగుదాడేస్తే ముగుదాడు నేనైతా, ఓటు మీరైతారు. దానికేస్తే దాన్ని కట్టడి చేయొచ్చు మనం. ధన్యవాదాలు అందరికీ. అంటే హిందూ ముస్లింలందరూ క్రిస్టియన్ కానీ హిందూ కానీ ముస్లింలు అందరూ ప్రేమతోని అందరు కలిసిమెలిసి ఉంటారు. క్రిస్టియన్లు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందువులు ఉంటారు. ఇక్కడ ముస్లింలకు ఒక చిన్న సమస్య ఏంటంటే ఈ ఊర్లో ఉన్నటువంటి పీర్లు ఉండే మసీద్ ఒకటి శిథిలావస్థలో ఉంది. నన్ను గెలిపిస్తే దాన్ని నా శాయశక్తుల ప్రయత్నం చేసి దాన్ని కట్టిస్తా అని నేను చెప్తున్నాను. Thank you.